అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. ఈరోజు మనం ఆధార్ కార్డుకు సంబంధించి కొత్తగా ఆధార్ కార్డు నమోదు, అదే బాల ఆధార్ అండి, లేదా కొత్తగా ఆధార్ కార్డు నమోదు, ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, చిరునామా, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఆధార్ కార్డులో ఫోటో, బయోమెట్రిక్ ఐరిష్, ఇలాంటి అప్డేట్స్ అన్నీ చేసేటప్పుడు రిజెక్ట్ అవ్వకుండా మనం అప్లికేషన్ చేయడం ఎలా అంటే, మనం వన్స్ అప్లై చేసామంటే డెఫినెట్గా యాక్సెప్ట్ అవ్వాలి తప్ప రిజెక్ట్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే పూర్తి విషయాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా, సింపుల్గా, ఫాస్ట్గా తెలియజేస్తాను, టైం వేస్ట్ చేయకుండా. సో ముందుగా మీకు వీడియో నచ్చినట్టయితే చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఏ పాయింట్ ఆఫ్ టైంలో మీకు ఈ న్యూస్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎప్పుడూ తెలీదు అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సో ముందుగా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. మనకు బేసిక్ రూల్ ఏంటంటే, మనం కొత్తగా ఆధార్ కార్డు చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఏజ్ అనేది 5 ఇయర్స్ క్రాస్ అయిందంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. ఏజ్ అనేది యాజ్ పర్ ఆధార్ 5 ఇయర్స్ దాటిందంటే బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఫిఫ్త్ ఇయర్తో పాటుగా 15th year అంటే 15 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలి. చేసుకోకపోతే ఏమవుతుంది, ఒక వ్యక్తి, ఒక పిల్లవాడి వయసు అనేది 5 సంవత్సరాలు దాటిన తర్వాత బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోకపోతే బేసిక్గా ఏమవుతుందంటే, ఆధార్ కార్డు ద్వారా మనం రేషన్ కార్డులో పేరు నమోదు చేసుకున్నప్పటికీ కూడా అబ్బాయి యొక్క తమ్ము పడకపోవడం వల్ల అతని తమ్ము మీద రేషన్ అయితే తీసుకోలేరు. అదేవిధంగా ఆధార్ సీడింగ్ కూడా సక్సెస్ అయితే అవ్వదు. అదేవిధంగా ఫ్యూచర్లో ఆధార్ కార్డు కరెక్షన్ సంబంధించి ఎటువంటి అప్లికేషన్ చేసినా కూడా బయోమెట్రిక్ పెండింగ్ ఉండడం వల్ల అప్లికేషన్ ప్రతిదీ కూడా రిజెక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 15 ఇయర్స్ ఎవరైతే క్రాస్ అవుతుందో వారు కూడా బయోమెట్రిక్ అప్డేట్ పూర్తి చేసుకోవాలి. 15 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు చేసుకోవాలి. చేసుకోకపోతే ఏమవుతుంది, మాక్సిమం 15 ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళు 10th class పూర్తి అవుతుందండి. వాళ్ళ వద్ద ఏమైతే 10th class original certificate ఉంటుందో 10th class original సర్టిఫికేట్తో మనకి నేమ్ కరెక్షన్ పాసిబిలిటీ ఉంటుంది. అంటే ఆధార్ కార్డులో మనకి పేరు అనేది ఒకలా ఉంటుంది, 10th class సర్టిఫికేట్లో పేరు అనేది ఒకలా ఉంటుంది. సో 10th class certificate ప్రకారం ఆధార్ కార్డులో మార్చుకుందాం అన్నప్పటికీ కూడా ఇక్కడ ఏంటి సమస్య, బయోమెట్రిక్ అప్డేట్ పూర్తి అవ్వలేదు. సో బయోమెట్రిక్ అప్డేట్ పూర్తి అవ్వలేదు కాబట్టి ఇక్కడ వచ్చే ఇష్యూ ఏంటంటే, మనకి ఏదైతే ఆధార్ కరెక్షన్ కోసం అప్లై చేస్తామో అది రిజెక్ట్ అయిపోతుంది. అదే కాదండి, బయోమెట్రిక్ అనేది సకాలంలో అంటే 5 ఇయర్స్ 15 ఇయర్స్ తర్వాత మనం అప్డేట్ చేసుకోకపోతే మ్యాక్సిమం ఆధార్ కార్డ్స్ అనేవి ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతాయి. ఇన్యాక్టివ్లోకి వెళ్ళాయి అంటే మాత్రం చాలా పెద్ద ప్రాసెస్ అది. మన అంటే ఎవరైతే ఇన్యాక్టివ్లోకి వెళ్ళిన ఆధార్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వారు మరలా ఆంధ్రప్రదేశ్ సంబంధించి అయితే ఆర్ఓ హైదరాబాద్ రీజనల్ ఆఫీస్ హైదరాబాద్కు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళినా కూడా ఫాస్ట్గా పని అవుతుంది, కొంచెం స్లోగా అయితే అవుతుంది. సో అంతవరకు తీసుకురాకుండా ప్రతి ఒక్కరు బ్లండర్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు పిల్లలు ముఖ్యంగా 5 సంవత్సరాలు, అదేవిధంగా 15 సంవత్సరాలు పూర్తయిన వెంటనే బయోమెట్రిక్ అప్డేట్ పూర్తి చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, 15వ సంవత్సరం కాకుండా 15 సంవత్సరాలకు ముందు అంటే 14 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు కొందరు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుంటారు. కానీ బయోమెట్రిక్ అప్డేట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి 15 సంవత్సరాలు కలుస్తాయి అనమాట. వన్స్ 15 సంవత్సరాలు అంటే కలవడం కాదు, పూర్తవడం. 15 సంవత్సరాలు పూర్తయిన వెంటనే మళ్ళీ బయోమెట్రిక్ అప్డేట్ అయితే పక్కాగా చేసుకోవాలి. ఓకేనా? సో మాక్సిమం ఏం చేస్తారంటే 14 సంవత్సరాల దగ్గరలో, 13, 14 సంవత్సరాల దగ్గరలో ఉన్న వాళ్ళు మాక్సిమం ఏం చేస్తారంటే ఒక 1 ఇయర్ వెయిట్ చేయండి. అంటే ఏదైనా పని లేకపోతే, ఆధార్ యాక్టివ్లో ఉంది అనుకుంటే మాత్రం 1 ఇయర్ వెయిట్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. 15th year మీకు ఏదైతే క్రాస్ అవుతుందో వెంటనే బయోమెట్రిక్ అప్డేట్ అయితే చేసుకోండి. ఫోటో అప్డేట్కి సంబంధించి చాలా మంది అంటే ఆధార్ కార్డులో చాలా చిన్నప్పటి ఫొటోస్ ఉంటాయి. చాలా మంది తెలియక ఏం చేస్తారంటే ఆధార్ సెంటర్కి వెళ్ళేటప్పుడు ఫోటో అనేది పట్టుకు వెళ్తారండి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఫోటోకి ఫోటో తీసి ఆధార్ కార్డులో ఫోటో ఎప్పుడు అప్డేట్ చేయకూడదు. చేసినట్టయితే చేసిన వారికి ఎఫెన్స్ ఉంటుందన్నమాట. I mean వారికి కొంత ఫైన్ పడుతుంది, ఆధార్ రిమార్క్ కూడా వస్తుందన్నమాట. సో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, సిటిజన్ ఏం చేయాలంటే మీరు ఏం చేయాలి అంటే ఆధార్ కార్డు ఫోటో అప్డేట్ కోసం వెళ్ళినప్పుడు మీ ఫోటో ఫోటో తీస్తారు కానీ మీరు తీసుకెళ్ళిన ఫోటో ఫోటో తీయరు. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఫోటోతో పాటుగా కళ్ళు అప్డేట్ చేస్తారు, 10,000 కూడా అప్డేట్ చేస్తారు. ఈ మూడు అప్డేట్ చేస్తేనే దాన్ని బయోమెట్రిక్ అప్డేట్ అంటాము. ఓకేనా? 10,000, ఫేసు, కళ్ళు, ఈ మూడు అప్డేట్ చేస్తేనే దాన్ని బయోమెట్రిక్ అంటారు. సో మీరు ఓన్లీ వెళ్ళి నాకు ఫోటో అప్డేట్ చేయండి అంటే ఈ మూడు అప్డేట్ చేస్తేనే అవుతుంది తప్ప ఏదో ఒక్కటి ఇండివిజువల్గా అయితే మనకి బయోమెట్రిక్ అంటే I mean update అవ్వదు. ఈ విషయాన్ని అయితే మీరైతే గుర్తుపెట్టుకోండి. మీరు ఫోటో మార్చుకునే సమయంలో మీరు గ్లాసెస్, కళ్ళద్దాలు వేయడం కానీ, క్యాప్ వేసుకోవడం కానీ, అన్నెసరీ థింగ్స్ వేసుకోవడం కానీ అలాంటివి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. అలా ఉన్నాయి అంటే మాత్రం డెఫినెట్గా మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. ఓకేనా? క్యాప్ వేసుకున్నా, కళ్ళద్దాలు వేసుకున్నా, సో ఇలా ఉంటే మాత్రం రిజెక్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకునే సమయంలో చాలామంది చేసే తప్పు ఏంటంటే వారు రెగ్యులర్గా రీఛార్జ్ చేయని, పర్మనెంట్గా వాడని టెంపరీ మొబైల్ నెంబర్స్ ఇచ్చేస్తుంటారు. నెంబర్ అనేది లింక్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గవర్నమెంట్ మనకి ఆన్లైన్లో సర్వీసెస్, ప్రతి సర్వీసెస్ కూడా మీరు బ్యాంకుకి వెళ్ళండి, ఆన్లైన్లో ఆధార్ సర్వీసెస్ చూడండి, లేదంటే ఏవైనా అథెంటికేషన్లో చూడండి, ఆధార్ అథెంటికేషన్ ప్రతి దగ్గర కూడా మనకి ఓటీపీ అవసరం. ఓటీపీ దేనికి వెళ్తుంది? ఆధార్ కార్డు లింక్ అయిన మొబైల్ నెంబర్కే వెళ్తుంది. కాబట్టి మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకునే సమయంలోనే మీరు రెగ్యులర్గా రీఛార్జ్ చేసుకునే నెంబరు, అదేవిధంగా పర్మనెంట్గా ఉండే నెంబరు, టెంపరీ కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యి ఆ నెంబర్ మాత్రం యూజ్ చేయండి తప్ప ఆ టైంకి ఎవరిదో తెలిసిన వాళ్ళదో అనో టెంపరీగా రీఛార్జ్ రెగ్యులర్గా చెయ్యందో ఈ విధంగా మాత్రం ఇవ్వకండి. మ్యాక్సిమం చిన్నపిల్లలు వీడియో చూసినట్టయితే మీ పేరెంట్స్ యొక్క మొబైల్ నెంబర్ మీ ఆధార్ కార్డుకి లింక్ చేయండి తప్ప మీ యొక్క పర్సనల్ నెంబర్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీరు రెగ్యులర్గా రీఛార్జ్ చేసుకుని హెల్తీగా మీ సిమ్ని యాక్టివ్లో ఉంచుతారనుకుంటే మాత్రం ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. అలా కాదు మేము రెగ్యులర్గా ఉంచలేమంటే మాత్రం డెఫినెట్గా మీరు అది మీ పేరెంట్ నెంబర్ ఇస్తే చాలా మంచిది అనమాట. ఈ ఓట్ కార్డు ఉంటుందండి, ఓట్ కార్డు ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఓట్ కార్డు అనేది ఓటు కార్డు ద్వారా మనం నేమ్ మార్చుకోవచ్చు, అడ్రస్ మార్చుకోవచ్చు. బట్ ఇక్కడ మనం ఓటు కార్డు ద్వారా నేము అడ్రస్ మార్చుకోవాలంటే డెఫినెట్గా ఓటు కార్డు అనేది ఏపీ సిరీస్తో స్టార్ట్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏపీ సిరీస్తో మనకి గతంలో ఓటు కార్డ్స్ జనరేట్ అయ్యేవి, కానీ అవి ఎందుకు నేను వాడకూడదు అని సలహా ఇస్తున్నానంటే వాడచ్చు. ఎప్పుడు వాడచ్చు అంటే ఆ ఓటు కార్డులో ఏదైతే ఏపీ సిరీస్ ఉన్నదో దాంతోని కొత్త ఓటు కార్డు అనేది జనరేట్ అవ్వాలి, అంటే ఈ నెంబర్ బేస్ మీద జనరేట్ అవ్వాలన్నమాట.
అలా కాకుండా ఇది రిజెక్ట్ అయిపోయి మనకి కొత్త జనరేట్ అయింది అయితే మాత్రం ఈ ఏపీ సిరీస్తో జనరేట్ అయిన ఓట్ కార్డుని మనం కన్సిడర్ చేయడానికి లేదు. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు కొత్తగా ఏవైతే మనకి బిఎఫ్ఎక్స్ అని, ఆర్వైజెడ్ అని, ఓఎఫ్సి అని ఒక 3 మనకి క్యాపిటల్ లెటర్స్, ఇంగ్లీష్ లెటర్స్ ఉంటాయి చూసారా, ఆ లెటర్స్తో స్టార్ట్ అయినా మనకి ఏవైతే ఒరిజినల్ కార్డ్స్ ఉన్నాయో ఆ కార్డ్స్ త్రూగా మాత్రమే మీరు పేరు కానీ అడ్రస్ కానీ ఆధార్ కార్డులో మార్చుకోవచ్చు. ఈ బర్త్ సర్టిఫికేట్స్ ద్వారా మనం ఏం మార్చుకోవచ్చు అండి? కొత్తగా ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు, బర్త్ సర్టిఫికేట్ ద్వారా నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ చేసుకోవచ్చు, అడ్రస్ కూడా head of the family base thumb వేసుకొని, అంటే మన పేరెంట్స్ యొక్క తంబు కానీ లేదా మన హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉంటారో వారి యొక్క తంబు వేసుకొని మనం అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. కానీ ఆ బర్త్ సర్టిఫికేట్ ఎలా ఉండాలి? ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా బర్త్ సర్టిఫికేట్ అనేది ఆన్లైన్ అయి ఉండాలి. ఓకేనా? చేతి రాతలతో రాసింది కానీ, చేతి రాతలతో రాసి మాన్యువల్గా టైప్ చేసి స్టాంప్ సైన్ వేసింది కానీ ఏమి పనిచేయవండి. కేవలం ఆంధ్రప్రదేశ్లో అయితే గ్రామ పంచాయతీలో ఒకవేళ ఇష్యూ చేసినట్టయితే గ్రామ పంచాయతీలో కానీ, మనకు హాస్పిటల్స్లో కానీ, లేకపోతే డిస్టిక్ కానీ, ఏ హాస్పిటల్ అయినా సరే హాస్పిటల్స్లో కానీ మనకి సిఆర్ఎస్ పోర్టల్ ఉంటుందండి. సిఆర్ఎస్ పోర్టల్ ఇష్యూ చేసిన సర్టిఫికేట్ మాత్రమే మనకి వ్యాలిడిటీ ఉంటుంది. అలా కాకుండా మనకి మున్సిపాలిటీ అనుకోండి, మనకి మున్సిపాలిటీలో ఒక రకమైన సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఆ సర్టిఫికేట్ కూడా మనకి వ్యాలిడే. అలా కాకుండా మీరు అదర్ then Andhra Pradesh అనుకోండి, తెలంగాణ, ఒడిస్సా అనుకోండి, తెలంగాణ అయితే మనకి మీ సేవలో ఇస్తారు, ఒడిస్సా అయితే మనకి ప్రింటెడ్గా ఉంటాయన్నమాట. సో ఏదైనా సరే దేని మీదైనా సరే బార్ కోడ్ కానీ క్యూఆర్ కోడ్ ఉండాలి, అది ఆన్లైన్ అయి ఉండాలి. ఓకేనా? ఈ సిఆర్ఎస్ పోర్టల్ ఏదైతే మనకి సర్టిఫికేట్ ఉంటుందో అక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది డౌన్లో రైట్ సైడ్, దాన్ని మీరు స్కాన్ చేసినట్టయితే ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మనకి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళి ఎవరైతే బర్త్ క్యాండిడేట్ ఉంటారో ఆ బర్త్ పేరు, కేర్ ఆఫ్ అంటే నాన్నగారి పేరు, అమ్మగారి పేరు, అడ్రస్, ఎక్కడ పుట్టారు, పుట్టిన డేట్ అన్ని వివరాలు వస్తాయి అన్నమాట. అలా వస్తేనే అది ఒరిజినల్, లేకపోతే అది ఒరిజినల్ కాదు అని అర్థం. ఓకేనా? అలాంటి సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఆధార్ కార్డులో ఇప్పుడు చెప్పింది ఏదైతే new enrolment, name correction, date of birth correction, address correction ఏదైనా చేయండి తప్ప అలాంటి సర్టిఫికేట్ లేకుండా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి టైంని వేస్ట్ చేసుకోకండి, అలా అమౌంట్ని వేస్ట్ చేసుకోకండి. ఈవెన్ అలాంటి పెట్టినా కూడా రిజెక్ట్ అయితే అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ డౌట్ ఉంటే మాత్రం ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ప్రతి కామెంట్కి కూడా మేము రిప్లై అయితే ఇస్తాము. ఓకేనా? నెక్స్ట్ వచ్చి పాన్ కార్డు. పాన్ కార్డు త్రూగా మనం ఏం చేయొచ్చు అంటే మనం నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? మన నేమ్లో కరెక్షన్ చేసుకోవచ్చు, స్పెల్లింగ్ పూర్తిగా నేమ్ మార్చేయడానికి అవ్వదు, కానీ నేమ్లో కరెక్షన్ మన ఇంటి పేరులో కానీ మన పేరులో కానీ చిన్న చిన్న స్పెల్లింగ్ కరెక్షన్స్ ఉంటే మనం మార్చుకోవచ్చు. మనకి పాన్ కార్డు ఎలా ఉండాలి? ఒకప్పుడు మనకి పాన్ కార్డు అనేది కార్డు రూపంలో ఉంటుంది చూస్తారా, దాని మీద గాంధీ తాత యొక్క హోలోగ్రామ్ ఉండాలి. అలా ఉన్నట్టయితే వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నట్టయితే అది మనకి చెల్లుబాటు అవుతుంది. అలా కాకుండా ఈ పాన్ కార్డ్ అని మనకి ఇన్స్టెంట్ పాన్ కార్డ్స్ వస్తున్నాయి చూసారా, అలాంటి పాన్ కార్డ్ అనుకోండి, ఆ ఇన్స్టెంట్ పాన్ కార్డ్ పీడిఎఫ్ మీద డిజిటల్ సైన్ అనేది వ్యాలిడ్ ఉండాలన్నమాట. వ్యాలిడ్ అని మనకి డిజిటల్లీ సైన్ అంటే వ్యాలిడ్ అని ఉంటుంది. ఓకేనా? Not digital sign ఉంటుంది, డిజిటల్ సైన్ అని ఉంటుంది. అలా డిజిటల్ సైన్ వ్యాలిడ్ ఉంటే మాత్రమే ఈ పాన్ కార్డ్ అనేది మనకి నేమ్ కరెక్షన్కి వ్యాలిడిటీ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? డౌట్ ఉంటే మాత్రం ఏం చేయాలో తెలుసుగా, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా ఇస్తే రిప్లై ఇస్తాము, తెలియకపోతే తెలిసిన వాళ్ళకి తెలుసుకొని మరీ మీకు కామెంట్లో రిప్లై అయితే ఇస్తాము. ఓకేనా? నెక్స్ట్ వచ్చి DL, driving licence. Driving licence ద్వారా మనం నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. POI అంటారు దాన్ని, ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ ద్వారా. అంటే POIగా మనం డిఎల్ని వాడుకోవచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ వాడుకోవచ్చు. బట్ ఒకటి డిఎల్ అనేది ఒరిజినల్ అయి ఉండాలి, దాని మీద పేరు కరెక్ట్గా ఉండాలి. దాని మీద ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరు తగ్గట్టు మన ఆధార్ కార్డులో కరెక్షన్ పాసిబిలిటీ ఉంటుంది. ఓకేనా? డిఎల్లో మనం కన్సిడర్ చేయాల్సిన చూడాల్సింది ఒకటే ఏంటంటే మనకి డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మనం ఏ రోజైతే అప్డేట్ చేసుకుంటున్నామో ఆ రోజుకి ఎక్స్పైర్ అయితే అవ్వకూడదు, అది రన్నింగ్లో ఉండాలన్నమాట. ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి డ్రైవింగ్ లైసెన్స్ వాడి మీరు నేమ్ కరెక్షన్ చేయాలనుకుంటే. అదేవిధంగా New Enrollment, ఆధార్ కార్డు నమోదు చేసే టైంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఉండాలి. పిల్లలు ఎవరైతే కొత్తగా ఆధార్ కార్డు నమోదు చేస్తున్నారో వాళ్ళది బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఉండాలి. అండ్ అక్కడ మనం ఎక్కడైతే ఆధార్ సెంటర్కి వెళ్తామో అక్కడ బేబీ అయితే ఉండాలి. బేబీ లేకుండా ఫోటో తీసుకెళ్ళిపోవడం కానీ అలాంటివి చేయడానికి లేదు. బేబీ ప్రెజెంట్ అయి ఉండాలి. అదేవిధంగా ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనే కంప్లీట్ ప్రాసెస్ నేను ఇక్కడ పిన్ చేస్తున్నాను. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వన్ చెక్అవుట్ చేయండి, మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మూడింటితో పాటుగా పేరెంట్స్ కూడా ఉండాలి. ఓకేనా? పేరెంట్స్ ఇద్దరు ఉండాలంటే అవసరం లేదు. ఇద్దరు యొక్క ఆధార్ కార్డు జిరాక్స్లు తీసుకువెళ్ళి అవి మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారంటే వాళ్ళు ఉంచుకోరు. వెళ్ళి మ్యాక్సిమం హస్బెండ్ ఎవరైతే ఫాదర్ ఉంటారో ఫాదర్ వెళ్ళినట్టయితే ఏమవుతుందంటే ఇక్కడ ఇద్దరు ఎవరైనా వెళ్ళొచ్చు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే ఇద్దరు ఎవరైతే వెళ్తారో వారి పేరు మాత్రమే బేబీ యొక్క కేర్ ఆఫ్ సెక్షన్లో వస్తుంది. ఓకేనా? తల్లి బేబీతో వెళ్ళింది అనుకోండి, తల్లి యొక్క పేరు మాత్రమే కేర్ ఆఫ్ ఎవరు ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లల ఆధార్ కార్డు చేస్తున్నారో వారి యొక్క ఆధార్ అడ్రస్ సెక్షన్లో కేర్ ఆఫ్ పేరు ఉంటుంది కదా, ఎవరైతే పేరెంట్ వెళ్ళి తంబు వేస్తారో వారి యొక్క పేరు వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ మాత్రమే వస్తుందన్నమాట. అలా కాకుండా బేబీతో తల్లి వెళ్ళి కేర్ ఆఫ్లో నాన్నగారి పేరు రావాలనుకుంటే మాత్రం కుదరదు, అది రిజెక్ట్ అయిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పేరెంట్స్ వెళ్తున్నారు కదా, పేరెంట్స్ మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటంటే పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డులో ఉన్న పేరు, అదేవిధంగా పిల్లల యొక్క బర్త్ సర్టిఫికెట్లో ఉన్న పేరెంట్ పేరు మ్యాచ్ అవ్వాలి, స్పెల్లింగ్తో సహా మ్యాచ్ అవ్వాలి. ఓకేనా? స్పెల్లింగ్తో సహా మ్యాచ్ అవ్వకపోతే బర్త్ సర్టిఫికేట్ కరెక్షన్ అయితే పెట్టుకోండి, అయిపోతుంది. ఓకేనా? ఫస్ట్ అదైతే మ్యాచ్ అవ్వాలి. అదేవిధంగా పేరెంట్స్కి మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్ ఉండకూడదు. అంటే 5 years లేదా 15 years, 15 years cross అయిన తర్వాత ఒక్కసారైనా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకొని ఉండాలి. ఒక్కసారి కూడా బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోకపోతే అలాంటి వారు తంబేసి పిల్లలకి ఆధార్ కార్డ్ చేసినా అది రిజెక్ట్ అవుతుంది. పేరెంట్స్ యొక్క ఆధార్ కార్డ్ అనేది యాక్టివ్లో ఉండాలండి. ఓకేనా? యాక్టివ్లో ఉండాలి. అసలు యాక్టివ్లో మనం ఉందా లేదని ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే మై ఆధార్ అనే పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్కి వెళ్ళి మనం డైరెక్ట్గా చెక్ ఆధార్ వ్యాలిడిటీ అనే ఆప్షన్ ఉంటుంది. అక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసినట్టయితే యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా మనకు తెలుస్తుంది. ఆ యొక్క లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వన్స్ చెక్ ఇన్ అయితే చేయండి. మ్యారేజ్ సర్టిఫికేట్ Marriage certificate. So marriage certificate ద్వారా మనం ఏంటంటే నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు అనమాట. సర్ నేమ్ చేంజ్ చేసుకోవచ్చు, నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు, అడ్రస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అంటే మనం POIగా అడ్రస్ ప్రూఫ్, సారీ ఐడెంటిటీ ప్రూఫ్గా, POAగా మనం మ్యారేజ్ సర్టిఫికేట్ యూస్ చేసుకోవచ్చు అనమాట. బట్ మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇచ్చినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మాత్రమే. ఎందుకంటే ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ మీద ఫోటో ఉంటుంది. ఇప్పుడైతే మనకి QR code కూడా ఇస్తున్నాడు అనమాట మ్యారేజ్ సర్టిఫికేట్ మీద. ఆ QR code photo ఉన్న మ్యారేజ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ ద్వారా నేమ్ కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఎవరైతే అమ్మాయి నేమ్ కరెక్షన్ చేసుకోవాలి అంటే మాత్రం మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ SRO ఇచ్చినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా నేమ్ కరెక్షన్ చేసుకోవాలి అంటే మాత్రం మ్యారేజ్ సర్టిఫికేట్లో before marriage and after marriage అని నేమ్స్ మెన్షన్ చేసి ఉండాలి. ఓకేనా? బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ మ్యారేజ్ అని మెన్షన్ చేసి ఉండాలి. బిఫోర్ మ్యారేజ్ వారి కన్నవారి ఇంటి పేరు మీద, ఆఫ్టర్ మ్యారేజ్ వారి పుట్టింటి వారి ఇంటి పేరు మీద మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉన్నట్టయితే ఆ సర్టిఫికేట్తో డైరెక్ట్గా నేమ్ కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అలా కాదు ఫోటో లేదండి, గతంలో ఎప్పుడో పాత గతంలో ఎప్పుడో ఇచ్చారు మాకు సర్టిఫికేట్ అంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఆ సర్టిఫికేట్తో పాటుగా అమ్మాయి ఇన్ కేసు ఇంటి పేరు మార్చుకోవాలనుకుంటే గతంలో అమ్మాయికి మ్యారేజ్ కాకముందు అమ్మాయి పేరు మీద ఉన్నటువంటి ఏదైనా పేరుకు సంబంధించి ప్రూఫ్ ఏదైతే ఉంటుందో ఆ ఒరిజినల్ ప్రూఫ్, అంటే మార్క్ షీట్ ఒరిజినల్ కానీ, అంటే SSC mark sheet original కానీ, పాన్ కార్డ్ కానీ, ఓట్ కార్డ్ కానీ, ఇలాంటి ప్రూఫ్స్ ఏవైనా సరే వీటితో పాటు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళినట్టయితే, ఎప్పుడు అది మ్యారేజ్ సర్టిఫికేట్ మీద మనకి ఫోటో లేనప్పుడు, ఓకేనా, ఇవి తీసుకువెళ్ళినట్టయితే మనకి ఆధార్ కార్డులో నేమ్ కరెక్షన్ అయితే అయిపోతుంది. ఒకటి గ్రామ వార్డు సచివాలయంలో ఇచ్చినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా మనం ఆధార్ కార్డులో మనం ఏం చేయలేము, నేమ్ కానీ అడ్రస్ కానీ కరెక్షన్ చేసుకోలేము. ఎందుకు చేసుకోలేమంటే దాని మీద మనకి ఫోటో అనేది ఉండదండి. ఎప్పుడైనా సరే మనం నేమ్ కరెక్షన్ చేయాలంటే బ్లండర్గా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఫోటో ఉండాలి, నేమ్ కరెక్ట్గా ఉండాలి, అది అథెంటికేటెడ్ ప్రూఫ్ అయి ఉండాలి. ఈ రెండు కరెక్ట్గా ఉంటేనే మనకి ఆ సర్టిఫికేట్ ద్వారా మనం నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో అందుకే మనం సచివాలయం ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ద్వారా ఆధార్లో కరెక్షన్ చేసుకోలేము. కానీ ఇంకా అదర్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏదున్నా సరే, రేషన్ కార్డులో యాడింగ్, ఇంకా అదర్ ప్రూఫ్స్గా మనమైతే యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. బట్ ఓన్లీ ఆధార్ సంబంధించి మాత్రం మనకైతే అది ఉపయోగపడదు. ఓకేనా? Next SSC mark sheet. SSC mark sheet ద్వారా మనం ఒరిజినల్ అండి, SSC mark sheet original ద్వారా మనం నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చండి. వయసుతో సంబంధం లేదు, 18 సంవత్సరాల లోపు ఉండొచ్చు, 18 సంవత్సరాలు డేట్ ఉండొచ్చు. నేమ్ కరెక్షన్ అయితే ఎస్ఎస్సి మార్క్ షీట్తో మనకు అయిపోతుంది. కానీ డేట్ ఆఫ్ బర్త్ మన ఎస్ఎస్సి మార్క్ షీట్తో మార్చుకోవాలి అంటే మాత్రం మనకి డెఫినెట్గా 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఎవరైతే ఎస్ఎస్సి మార్క్ షీట్ ఒరిజినల్ కలిగి ఉంటారో వారికి వయసు 18 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండాలి, కానీ 18 సంవత్సరాల కన్నా తక్కువ ఉండకూడదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, వయసు 18 సంవత్సరాలు దేని పరంగా ఉండాలి అంటే ఆధార్ కార్డు పరంగా కాదండి. కొందరికి ఆధార్ కార్డు పరంగా 17 సంవత్సరాలు ఉంటుంది, కానీ మార్క్ షీట్ పరంగా 18 సంవత్సరాలు డేట్ ఉంటుందన్నమాట. సో అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు, ఈ మార్క్ షీట్ ద్వారా 18 సంవత్సరాలు నిండింది కాబట్టి ఈ మార్క్ షీట్ ద్వారా డైరెక్ట్గా ఆధార్ కార్డులో కరెక్షన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఈ మార్క్ షీట్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కోలా కార్డ్స్ ఉంటాయి. మార్క్ షీట్లో మనకి డూప్లికేట్ మార్క్ షీట్ అయితే పనిచేయదండి. ఓపెన్ 10th mark sheet కూడా మనకు పనిచేయదు. ఓకేనా? ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్టాండర్డ్ డాక్యుమెంట్ యొక్క లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుందో. సో మీరు కింద డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఆధార్ అప్లికేషన్ ఫామ్స్ మీరు ఓపెన్ చేసినట్టయితే, I mean కింద అప్లికేషన్ ఫామ్స్ అని లింక్ నేను ఇస్తున్నాను, అది ఓపెన్ చేసి ఆధార్ స్టాండర్డ్ డాక్యుమెంట్ అని ఉంటుంది. ఆధార్ స్టాండర్డ్ డాక్యుమెంట్ ఓపెన్ చేసుకున్నట్టయితే ఇక్కడ చూపించినట్టుగా ఉంటుంది. అదేం చేస్తారంటే ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ ఆధార్ స్టాండర్డ్ డాక్యుమెంట్ ద్వారా ఎవరైనా సరే అడ్రస్ అయితే మార్చుకోవచ్చు. ఓకేనా? అడ్రస్ అయితే మార్చుకోవచ్చు, కానీ ఇక్కడ నీకు చూపిస్తున్నట్టుగా ఈ విధంగానే ఫిల్ చేయాలి. అంటే కొట్టివేతలు ఉండకూడదు, దిద్దివేతలు ఉండకూడదు, రాసిన దాని మీద మళ్ళీ రాయకూడదు, ఓవర్ రైటింగ్ ఉండకూడదు, వైట్నర్ వాడకూడదు, తడకూడదు, ఆయిల్ పడకూడదు, నలగకూడదు, చిరగకూడదు, ఇలా చాలా ఉంటాయి. సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకొని మీరు ఇలా చూపించినట్టుగా ఎవరైతే అప్లికెంట్ ఫోటో, అప్లికెంట్ సైను చేసిన తర్వాత మీ local sarpanch, local VRO, local secretary, local అధికారులు కానీ, మండల స్థాయి అధికారులు కానీ, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు కానీ ఎవరిదైనా సరే సైన్ పెట్టించుకొని మీరు అడ్రస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఈ సర్టిఫికేట్ ద్వారా మీరు నేమ్ కరెక్షన్ చేసుకోవాలంటే మాత్రం డెఫినెట్గా మీ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ ఎవరైతే గవర్నమెంట్ డాక్టర్స్, అది కూడా ఎవరు సివిల్ సర్జన్ ర్యాంక్ కన్నా ఎక్కువ అధికారులు ఎవరైతే ఉంటారో, ర్యాంక్ కన్నా ఎక్కువ హోదా కలిగిన డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క సైన్ స్టాంప్తో మనం ఈ సర్టిఫికేట్ యూస్ చేసుకొని నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. ఇది ఎవరికంటే జనరల్గా నేమ్ కరెక్షన్కి ఏ ప్రూఫ్ లేదనుకున్న వాళ్ళు మాత్రం ఇక్కడ నేను చూపించినట్టుగా ఈ డాక్యుమెంట్ మీద సివిల్ సర్జన్ సైన్ స్టాంపు లేదా సివిల్ సర్జన్ కన్నా ఎక్కువ హోదా కలిగిన డాక్టర్స్ ఎవరిదైనా సరే సైన్ స్టాంప్తో మీరు నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. లేదా నాకో ఆఫీసర్స్ అంటారు దాన్ని, ఎయిడ్స్ డిపార్ట్మెంట్ ఉంటారనమాట, వారి యొక్క సైన్ స్టాంప్తో కూడా మీరు నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా లోకల్లో మెడికల్ ఆఫీసర్స్ కానీ, అసిస్టెంట్ సివిల్ సర్జన్స్ కానీ, ఇంకా రిమైనింగ్ డాక్టర్స్ ఎవరైనా సరే, స్టాఫ్ నర్సులు కానీ వీరి యొక్క సైన్ అయితే పనిచేయదండి, గుర్తుపెట్టుకోండి. నేమ్ కరెక్షన్కి, అడ్రస్ కరెక్షన్కి అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రేషన్ కార్డు అనేది మనకి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే రైస్ కార్డు మనకి ఏదైతే ఉందో రైస్ కార్డులో ఎవరిదైతే ఆ ఫోటో ఎవరిదైతే ఉంటుందో వారికి మాత్రమే నేము అడ్రస్ మార్చుకోవడానికి అవుతుంది తప్ప అదే ఫ్యామిలీలో ఉన్న అదర్ పర్సన్స్ ఎవరైతే మనకి I mean family members ఉంటారో వారికి మనం నేమ్ కానీ I mean address కానీ చేంజ్ చేయలేము. ఓకేనా? మనకి రైస్ కార్డు కాకుండా పాత రేషన్ కార్డు ఏదది ఫ్యామిలీ ఫోటో ఉంటూ కింద వారి యొక్క నేమ్స్ కరెక్ట్గా ఉంటూ పక్కన లోకల్ ఎంఆర్ఓ గారి అప్రూవల్ ఉందా సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది మన దగ్గర ఉన్నట్టయితే, అందులో ఫోటో కనిపిస్తూ నేమ్ కరెక్ట్గా ఉన్నట్టయితే ఆ రేషన్ కార్డు ద్వారా మనం నేమ్ మార్చుకోవచ్చు. అదేవిధంగా అడ్రస్ కూడా, అడ్రస్ కరెక్ట్గా ఉన్నట్టయితే అడ్రస్ కూడా మనం ఆ సర్టిఫికేట్ యూజ్ చేసుకొని కరెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? నెక్స్ట్ వచ్చి bank passbook. So bank passbook ద్వారా మనం నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు, అడ్రస్ కూడా కరెక్షన్ చేసుకోవచ్చు. బట్ మనం నేమ్ కరెక్షన్ చేసుకోవాలంటే బ్యాంక్ పాస్బుక్ ద్వారా గుర్తుపెట్టుకోండి, గవర్నమెంట్ బ్యాంక్స్ ద్వారా మనము గవర్నమెంట్ బ్యాంక్లో మనకి బ్యాంక్ అకౌంట్ ఉన్నట్టయితే బ్యాంక్ పాస్బుక్తో పాటుగా బ్యాంక్ ఈకేవైసీ ఫామ్ ఉండాలి మనకి. సో మనకి బ్యాంక్ పాస్బుక్తో పాటుగా బ్యాంక్ ఈకేవైసీ ఫామ్ ఉన్నట్టయితే మనం ఈ రెండింటిని యూజ్ చేసుకొని మనం ఆధార్ సెంటర్కి వెళ్ళి మన ఆధార్ కార్డులో నేమ్ కరెక్షన్ చేసుకోవచ్చు. అదేవిధంగా అడ్రస్ కూడా మనం కరెక్షన్ చేసుకోవచ్చు. అడ్రస్ మనకి కరెక్షన్ చేసుకోవాలంటే మన బ్యాంక్ పాస్బుక్లో కరెక్ట్గా ఉండాలి. మనం నేమ్ ఎలా మార్చుకోవాలి? బ్యాంక్ పాస్బుక్లో నేమ్ ఎలా ఉందో అలా మన ఆధార్ కార్డులో రావాలి అంటే బ్యాంక్ పాస్బుక్ ప్లస్ ఇక్కడ చూపించినట్టుగా మనకి ఏదైతే ఈకేవైసీ ఫామ్ ఉంటుందో కింద నేను డిస్క్రిప్షన్లో ఆధార్ అప్లికేషన్ ఫామ్స్ అని ఇస్తున్నాను. అది ఓపెన్ చేసినట్టయితే ఆధార్ అప్లికేషన్ ఫామ్స్లోకి వెళ్ళి ఈ డాక్యుమెంట్ అయితే మీరు డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఇది ఒక ప్రింట్ తీసుకొని ఫోటో అటాచ్ చేసుకొని మీరు డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడైతే ఏ బ్యాంక్ అయితే ఉంటుందో ఆ బ్యాంక్కి వెళ్ళి KYC form plus bank passbook original ఈ రెండు తీసుకువెళ్ళి ఆధార్ సెంటర్కి వెళ్ళి మీరు నేమ్ కరెక్షన్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? బట్ బ్యాంక్ పాస్బుక్ మీద గుర్తుపెట్టుకోండి, అప్లికెంట్ యొక్క ఎవరైతే బ్యాంక్ పాస్బుక్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ఫోటో ఉండాలి, ఆ బ్యాంక్ ఎంప్లాయీ సంబంధించి స్టాంప్ ఉండాలి, సైన్ ఉండాలి. అదేవిధంగా అవి ఇక్కడ కూడా ఉండాలన్నమాట బ్యాంక్ ఎంప్లాయీకి సంబంధించి. ఈ రెండు ఉంటేనే మనకి అప్పుడు అది నేమ్ కరెక్షన్గా, డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ పనిచేస్తుంది అనమాట. సారీ, అడ్రస్ కరెక్షన్కి అయితే మనకి పనిచేస్తుంది. అదేవిధంగా మనకి సర్వీస్ కాంబినేషన్స్ అంటారండి. మనం ఆధార్ కార్డులో అన్ని సర్వీసెస్ చేసేయచ్చా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చాలా రేర్ కేసులో అన్ని చేసినా కూడా యాక్సెప్ట్ అవుతాయి. చాలా రేర్ కేసులో. ఇన్ జనరల్ ఎలా ఉంటుంది అంటే మీరు ఒకేసారి వెళ్ళి ఫోటో మార్చేస్తాను, డేట్ ఆఫ్ బర్త్ మార్చేస్తాను, పేరు మార్చేస్తానంటే అవి రిజెక్ట్ అయిపోతాయి, మ్యాక్సిమం రిజెక్ట్ అయిపోతాయి. సో మీరు ఏం చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ సెంటర్కి వెళ్ళిన వెంటనే ఫస్ట్ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్ ఉందా లేదా అంటే 5 years 15 years cross అయ్యాక బయోమెట్రిక్ పూర్తి చేసుకున్నారా లేదా అనేది అయితే మీరు చెక్ చేసుకొని, ఎలా చెక్ చేయడం కూడా మీకు చెప్పేస్తాను. కింద మీరు డిస్క్రిప్షన్లోకి వెళ్తే మై ఆధార్ అని అయితే మీకు ఒక లింక్ ఉంటుంది. My Aadhaar open చేసుకొని చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఉంటుంది. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసి క్యాప్చా కోడ్ సబ్మిట్ చేసేస్తే మీకు ఏమొస్తుందంటే Aadhaar mandatory biometric update pending అని వచ్చింది అనుకోండి. అలా వచ్చింది అంటే వారు బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని అర్థం అనమాట. ఓకేనా? సో ముందు మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళిన వెంటనే మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేట్ పెండింగ్ ఉందంటే కేవలం బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోండి, దాంతోపాటు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవచ్చు. అలా కాకుండా నేను బయోమెట్రిక్ అప్డేట్ చేసుకుంటాను, నాకు అర్జెంట్, చాలా అర్జెంట్, నాకు డేట్ ఆఫ్ బర్త్ మారిపోవాలి లేదా పేరు మారిపోవాలి అర్జెంట్ అని అన్నారు అనుకోండి, దాంతోపాటు ఇది చేస్తే మ్యాక్సిమం రిజెక్ట్ అయిపోద్ది. ఎందుకంటే సరైన బయోమెట్రిక్ ఆధారాలు లేవని చెప్పేసి మనకి రిజెక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ముందుగానే మీకు ఏ ఎమర్జెన్సీ అవసరం రాకముందే మీరు ఏం చేయాలి అంటే మీ బయోమెట్రిక్ పెండింగ్ ఉంటే ముందు బయోమెట్రిక్ చేసుకోండి. బయోమెట్రిక్ అంటే ముందే చెప్పాను కదా, కళ్ళు, మన ఫేస్ 10,000 తీస్తారనమాట. ఓకేనా? ఇవన్నీ కూడా క్యాప్చర్ చేసి మనకి చేస్తే దాన్ని బయోమెట్రిక్ అప్డేట్ అంటాము. సో ముందు బయోమెట్రిక్ అప్డేట్ ఫోన్ నెంబర్ కలిపి ఒకసారి చేసుకోవచ్చు, నేము ఫోన్ నెంబర్ కలిపి ఒకసారి చేసుకోవచ్చు, date of birth phone number కలిపి ఒకసారి చేసుకోవచ్చు, అడ్రస్ ఒకటి ఫోన్ నెంబర్ కలిపి మనం ఒకసారి చేసుకోవచ్చు. అంతేగాని ఈ సర్వీసెస్ అన్ని కలిపి ఒకసారి చేస్తే మాత్రం మ్యాక్సిమం రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది మీరైతే గుర్తుపెట్టుకోండి. కలవలు ఉంటారు కదా, ట్విన్స్ అంటారు. ట్విన్స్ ఒకేసారి ఎన్రోల్మెంట్ చేయకండి, గుర్తుపెట్టుకోండి. ట్విన్స్ ఎవరికైనా ఉన్నట్టయితే వారికి ఒక సలహా ఇవ్వండి, వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ట్విన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకేసారి మనం ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ నమోదు చేసినప్పుడు కేర్ ఆఫ్లో డేటా, బయోమెట్రిక్ అదే డెమోగ్రాఫిక్ డేటా కరెక్ట్గా మ్యాచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే డూప్లికేట్ ఉండడం వల్ల ఏదో ఒకటి రిజెక్ట్ అయిపోతుంది.
ఓకేనా? సో ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ముందు ట్విన్స్ ఉన్నట్టయితే ముందు ఒకరికి కొత్తగా ఆధార్ కార్డు ఎన్రోల్మెంట్ చేయించండి ఆధార్ సెంటర్లో. వన్స్ అది కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే సెకండ్ వ్యక్తికి ఎన్రోల్మెంట్ చేయండి తప్ప ఇద్దరికి ఒకేసారి చేసినట్టయితే రిజెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా బయోమెట్రిక్ అప్డేట్ చేసేటప్పుడు కూడా ముందు ఒకరికి చేయండి, సక్సెస్ అయ్యాక ఇంకొకరు చేయండి. అలా కాకుండా ఇద్దరు ఒకసారి చేస్తారు, రిజెక్ట్ అయిపోయిందంటే అప్పుడు ఏం చేయాలి అంటే, మీరు ఏదైతే ఎన్రోల్మెంట్ స్లిప్ ఉంటుందో అది అప్లికేషన్ ఫాము, ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో మెయిన్ ఇదే enrolment form, application form, Aadhaar card xerox, ఈ మూడు పట్టుకొని మనం ఆర్ఓ హైదరాబాద్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి, లేదా పోస్ట్ అయినా చేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? పోస్ట్ చేసినట్టయితే వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ కన్సిడర్ చేసి రిక్వెస్ట్ లెటర్ కూడా మీరు రాయాల్సి అయితే ఉంటుంది. రిక్వెస్ట్ లెటర్ రాయాలి, అండ్ మన ఎన్రోల్మెంట్ ఫామ్ ఉంటుంది అది రాయాలి, మనకి స్లిప్ ఇస్తారు కదా రిసిప్ట్ అది పెట్టాలి, ఆధార్ కార్డ్ పెట్టాలి. ఈ మూడు పెట్టి మన యొక్క రిక్వెస్ట్ లెటర్లో క్లారిటీగా చెప్పాలి, ఇలా ఇలా జరిగింది, సో మాకు రిజెక్ట్ అయిపోయిందని చెప్పేసి చెప్తే వాళ్ళు ఆ రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి యాక్సెప్ట్ అయితే చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంత ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఆధార్ సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆధార్కి సంబంధించి ఏ వీడియోలు చేయాలి అనే విషయం కూడా మీకు క్లారిటీ అడిగితే డెఫినెట్గా దానికి సంబంధించి వీడియోస్ అయితే చేస్తాము. ఇంతవరకు చూసారు కదా, నేను ముందు అసలు చెప్పాను, వీడియో నీకు లెంత్ అయినప్పటికీ కూడా నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఏం చేయాలి కదా, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.